వికారాబాద్ జిల్లా పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి ఆసక్తికరణ వ్యాఖ్యలు చేశారు. త్వరలో బీఆర్ఎస్ ఎల్పీ ఖాళీ అవుతుందంటూ కామెంట్ చేశారు. బిఆర్ఎస్ ఎమ్మెల్యే దానం నాగేందర్, చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డిలు బీఆర్ఎస్ పార్టీని వీడి సీఎం రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారని, ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీని వీడేందుకు సిద్ధంగా ఉన్నారంటూ జోస్యం చెప్పారు. గతంలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలను కేసీఆర్ తమ పార్టీలో చేర్చుకుని కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేసే ప్రయత్నం చేశారని, ఇప్పుడు అదే గతి కేసీఆర్ కు బీఆర్ఎస్ పార్టీకి పట్టబోతుందంటూ విమర్శలు చేశారు. రాష్ట్ర పునర్నిర్మాణం కోసం మంచి నేతలను కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు ఆహ్వానం పలకబోతుందని, ప్రజా సంక్షేమం, ఈ ప్రాంతం అభివృద్ధి కోసమే రంజిత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరారని ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి స్పష్టం చేశారు. బీఎస్పీ పార్టీ రాష్ట్ర కార్యదర్శి తలారి రాజు వంద మంది బీఎస్పీ కార్యకర్తలతో కలిసి రామ్మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు.
మీరు రాసుకున్నారమ్మా. బిఎస్పీ పార్టీ నుంచి లాలు సార్, బిఎస్పీ పార్టీ నుంచి తలారి రాజు తన మిత్ర బృందం ఒక వంద మంది బిఎస్పీ చేరడం జరిగింది. చాలా మంది ప్రవీణ్ గారి నాయకత్వం పేద ప్రజలకు నాయకత్వం వహిస్తారన్న ఉద్దేశంతో వాళ్ళంతా కూడా పనిచేయడం జరిగింది. కానీ ఎప్పుడైతే రాష్ట్ర సెక్రటరీగా కూడా తను పనిచేయడం జరిగింది, ఎప్పుడైతే తను బీఆర్ఎస్ పార్టీలో చేరిండో వెంటనే వీళ్ళంతా కూడా రాజీనామా చేసి
కాబట్టి మన వికారాబాద్, రంగారెడ్డి జిల్లాలకు గతం లోపల తీరని అన్యాయం జరిగింది. ఆ యొక్క అన్యాయాన్ని మనం అరికట్టాలంటే, అభివృద్ధిలో ముందంజలో రావాలంటే మన ముఖ్యమంత్రి మన జిల్లా నుంచి ఉన్నాడు. మన ముఖ్యమంత్రి మన వికారాబాద్ జిల్లా నుంచి ప్రాతినిధ్యం. కొడంగల్ మన వికారాబాద్ జిల్లాలో ఉంది. ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అభివృద్ధి అనేది శరవేగంగా జరుగుతుందన్న ఉద్దేశంతో మన డాక్టర్ రంజిత్ రెడ్డి గారు ఈ యొక్క అభివృద్ధి లోపల తను కూడా పాల్పంచుకోవాలి. ప్రజలకు ఎన్నో హామీలు ఇవ్వడం జరిగింది గతంలో కూడా. ఆ హామీలు నెరవేరాలంటే అధికార పార్టీలో ఉంటేనే ఈ యొక్క హామీలు నెరవేర్చవచ్చు అన్న ఆకాంక్షతో తను చేయడం జరిగింది తప్ప ఇంకోటి కాదు అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, తను కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారికి స్వాగతం తెలియజేస్తూ, గతంలో సంపన్న తెలంగాణ పదహారు వేల కోట్ల సర్ప్లస్ నిధులతో తెలంగాణ రాష్ట్రాన్ని శ్రీమతి సోనియా గాంధీ గారు ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలోకి కాంగ్రెస్ పార్టీ రాకముందు మేము ఎప్పుడు కూడా అనుకోలేదు ఇలాంటి పరిస్థితి ఉంటది అని చెప్పి ఎప్పుడు కూడా అనుకోలేదు. ఖజానా చూస్తేనేమో పూర్తిగా ఖాళీ ఉంది. ప్రజలు ఎన్నో ఆశలు కోరికలు పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించిన సందర్భం లోపల కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా కూలగొట్టే దిశగా అటు బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ ప్రయత్నం చేస్తున్నటువంటి సందర్భం లోపల విధ్వంసమైనటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేసుకోవాలన్న ఏకైక లక్ష్యంతో మా నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇతర పార్టీల నుంచి మంచి వ్యక్తులు ఎవరైనా సరే రాష్ట్రాన్ని పునర్నిర్మించడం గురించి ముందుకొస్తే తప్పకుండా వారిని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించాలని నిర్ణయం తీసుకున్నారు. దాంట్లో భాగంగానే మన డాక్టర్ రంజిత్ రెడ్డి గారు ఎన్నో సేవా కార్యక్రమాలు గతంలో నిర్వహించడం జరిగింది. మెడికల్ కళాశాల కూడా మన ప్రాంతంలో ఏర్పాటు చేసి చాలా మంది రోగులకు వైద్యం కూడా చేయించడం, అంబులెన్స్ సర్వీసులను కూడా మన ప్రాంతంలో నడిపేయడం, ఎన్నో సేవా కార్యక్రమాలు తను మన ప్రాంతం లోపల చేయడం, నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనేది మనం చూస్తున్నాం. అలాంటి వ్యక్తి మన పార్టీలోకి రావడం అంటే ఎక్కడ చూసినా సరే చర్చ జరుగుతుంది ఏంటంటే మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పి ఎక్కడికి వెళ్ళినా సరే చెప్తున్నారు. మాకు కూడా సంతోషంగా ఉంది ఏంటంటే ఒక మంచి వ్యక్తిని నేను డిసిసి అధ్యక్షుడిగా ఉండి, గతంలో నేను ఏకైక శాసనసభ్యుడిగా ఉండి, మీకు అందరికీ తెలుసు, మన జిల్లా నుంచి ఏకైక శాసనసభ్యుడిగా ఉన్నాను. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధ్యక్షతన అంచెలంచెలుగా మీరు గమనిస్తున్నారు. ఇప్పుడు ఎంపీ గారు మన పార్టీలో చేరడం జరిగింది. అదేవిధంగా మనకు జిల్లా పరిషత్ చైర్పర్సన్స్ సునీత మహేందర్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా అక్కడ అనిత హరినాథ్ రెడ్డి గారు అక్కడ రంగారెడ్డి జిల్లా చైర్పర్సన్స్ కూడా రావడం జరిగింది. మహేందర్ రెడ్డి గారు కూడా శాసన మండలి సభ్యులు కూడా మన పార్టీలో చేరడం జరిగింది. ఈ విధంగా ఇంకా చేయడానికి కూడా చాలా మంది మన పార్టీలోకి వస్తున్నారు. తొందరలోనే అసలు ఎల్పీనే విలీనమయ్యే పరిస్థితులు ఉన్నాయి. గతంలో ఎట్లయితే పన్నెండు మంది శాసనసభ్యులను కాంగ్రెస్ వాళ్ళని చేర్పించుకున్నారో ఇంకా మునుముందు కూడా అలాంటి పరిస్థితే రాబోతుందన్న విషయానికి దానం నాగేందర్ కూడా ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.